సర్వశిక్ష ఉద్యోగుల సమ్మె ఇరవై ఐదో రోజు యథావిధిగా కొనసాగుతోంది. సమ్మెలో భాగంగా ఉద్యోగులు బషీర్బాగ్లోని హైదరాబాద్ జిల్లా వైద్యాధికారి కార్యాలయం నుంచి ట్యాంక్ బండ్పై ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో ఓ మహిళా ఉద్యోగి తెలంగాణ తల్లి వేషధారణ ఆకట్టుకుంది. రాష్ట్ర ప్రభుత్వం చర్చల పేరుతో కాలయాపన చేస్తూ ఉద్యమాన్ని నిర్వీర్యం చేసేలా కుట్రలు చేస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రెండుసార్లు నిర్వహించిన చర్చలు విఫలం కావడంతో మనస్తాపానికి గురై ముగ్గురు ఉద్యోగులు మరణించారని తెలిపారు. తమను విద్యాశాఖలో విలీనం చేసి సర్వీసు క్రమబద్దీకరించాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో సమ్మెను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మీరిచ్చిన మాటే కదా, మీరిచ్చిన మాటే కదా.
సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ వెంటనే సీఎం రేవంత్ రెడ్డి గారు రెగ్యులరైజ్ చేయాలని.
ఈ రోజుకి ఇరవై ఐదో రోజు మేము సమ్మె చేస్తున్నాం. సీఎం గారు ఎలాంటి స్పందన లేదు మాకు. ప్రతి ఆడబిడ్డ పంతొమ్మిది వేల మూడు వందల యాభై మంది సమగ్ర శిక్ష ఉద్యోగులు ఇరవై ఐదు రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నా. ప్రభుత్వం మాకు ఎలాంటి హామీ గాని ఎలాంటి కోరికలను కూడా మమ్మల్ని అసలు పట్టించుకోవడం లేదు. ఆడబిడ్డలు అందరం ఏ హాలిడే లేదు, పండగ లేదు, ఎలాంటి ఏమీ లేకుండా మేము ఇరవై ఐదు రోజుల నుంచి రోడెక్కి మేము నిరసన తెలుపుతున్నా కూడా సీఎం గారు మమ్మల్ని ఎందుకు కనికరించట్లేదు మాకు అర్థం అవ్వట్లేదు. కొత్త ప్రభుత్వం కావాలని మేము ఓట్లేసి మరీ గెలిపించుకున్నాము. ఈ ప్రభుత్వంలోనన్నా మమ్మల్ని సీఎం గారు తొందరగా మా కోరిక నెరవేర్చాలని కోరుకుంటున్నాము.